హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే లైక్ చేసి వీడియో మొత్తం చూడండి. మీకు చాలా విషయాలు దీంట్లో చెప్పినాను. కన్జ్యూమర్ కోర్టు మనకు ఏ విధంగా ఎంతవరకు సపోర్ట్ చేస్తుంది, పైసలతో మ్యాటర్ కాదు, పైసలు లేకున్నా మనం ఏం చేయొచ్చు అనేది ఈ విషయం అన్నీ చెప్పినాను. తప్పకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి, లైక్ చేసి చూడండి, మీ తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మనమైతే కన్జ్యూమర్ కోర్టుకు అయితే వచ్చినాం. అంటే ఫైల్ చేయనీకి. ఇదే చంద్రవిహార్ అనే బిల్డింగ్, ఇదే ఇక్కడనే చేస్తారు. ఇక మనం లోపలికి పోయిన తర్వాత మిగతా విషయాలు అన్నీ లోపలికి వచ్చిన తర్వాత డీటెయిల్గా చెప్తాను. ఓకేనా? ఈ బిల్డింగ్ ఇదే ఫ్రెండ్స్. ఇది నాంపల్లి దగ్గర ఉంటుంది, నాంపల్లి గాంధీ భవన్ దగ్గర.
అక్కడికి వెళ్ళి చెప్పమన్నాడు.
ఫిఫ్త్ ఫ్లోర్కి పోవాలి ఫ్రెండ్స్ ఇప్పుడు మనం. చంద్రవిహార్ కన్జ్యూమర్ కేసులు ఏమైనా చంద్రవిహార్ అంటే మాకు ఇక్కడ ఇది అంబర్పేటకు సంబంధించింది. ఇక మనం ఏరియాని బట్టి ఇవి ఉంటాయి అన్నట్టుగా. మీరు గూగుల్ చేసినా లేకపోతే నేను నెంబర్ చేసినా కదా, కాల్ చేసినా కదా, ఆ నెంబర్కి చేసినా కానీ చెప్తారు. చూడండి ఫ్రెండ్స్, కన్జ్యూమర్ ఏమేమి మాట్లాడినా ఏమేమి అనేది కిందికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. రైటా? మీకు కూడా యూజ్ అవుతుంది ఇది వీడియో, చూడండి. పట్టుకో పట్టుకో. చాలా విషయాలే మాట్లాడారు ఫ్రెండ్స్, చాలా అంటే చాలా విషయాలు మాట్లాడారు.
జీరో వద్దాలా?
జీ జీ
జీ లేదు ఇంకా జీరో.
ఏదో ఒకటి మనం ప్రశాంతంగా ఒక కాడ ఉండి మాట్లాడుకుంటేనే ఇవన్నీ లెక్కలు కరెక్ట్. ఓకేనా? లైక్ చేసి వీడియో చూడండి. కన్జ్యూమర్ కోర్టులో మీరు ఎట్లా చేయాలి, ఏమేమి చేయాలి అనేది కూడా ఇప్పుడు చెప్తాను. ఆ బండి అయితే సంవత్సరాలు పడుతుందట. ఒకవేళ ఏమంటారు, ఇక దానికి మీరు ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇదే కన్జ్యూమర్ కోర్ట్ ఫ్రెండ్స్, అంటే మా ఏరియాకి సంబంధించి, వీళ్ళ అంబర్పేటకు సంబంధించి. మీరు ఎవరికి కాంటాక్ట్ కావాలి, ఎట్లా తెలుసుకోవాలి విషయాలు అనేది మొత్తం చెప్తాను. ఓకే, ఇప్పుడే బయటికి వెళ్ళాం మనం కన్జ్యూమర్ కోర్టు నుంచి.
యాక్చువల్గా ఆర్సీ మన దగ్గర ఉన్నప్పుడు వాళ్ళు బండి అమ్ముకునే ఛాన్స్ లేదు. అమ్ముకునేటప్పుడు మనకు ఇన్ఫామ్ చేయాలి వాళ్ళు. ఇన్ఫామ్ చేయకుండానే మేము కడతామంటే బండి అమ్మేసినాం అంటారు. దానికి ఏమవుతుంది తెలిసినా <laughs> కదా. ఇదే చంద్రవిహార్.
సరే.
ఈకోఫై.
రవి ఆయన తరపున ఆయన మెయిల్ వేసిండంట, మాట్లాడిండంట. ఇక అది నేను చేయాల్సింది అయితే చేసిన, ఆయన అయితే నా చేతిలో అయితే ఏం లేదు. ఇప్పుడు వాళ్ళు ఎవరైతే రేవని ఇట్లా నెంబర్ ఇచ్చిండు కదా, వాళ్ళతో మాట్లాడుకోవాల్సిందే అని అన్నాడు.
అంటే ఇప్పుడు బండి వస్తుందా రాదా ఏందన్నట్టు.
ఇప్పుడు ఆర్సీల దగ్గర ఉంది, వేరేళ్ళకి ఎట్లా అమ్ముతారు? అమ్మరు కదా అట్లా. అట్లా రూల్స్ లేదు కదా అమ్మేది.
సరే చిన్న, మీ అడ్రస్ అయితే చెప్పు. మీది ఏమంటారు, మీ బ్రాంచ్ అడ్రస్ ఉంటుంది కదా.
ఇక్కడ బ్రాంచ్ ఏం లేదన్న.
ఏది ఉంటే అది మీ ఆఫీస్ అడ్రస్ ఉంటుంది కదా చిన్న.
అసలు ఇక్కడ ఆఫీస్ లేదు. ఎట్లా అంటే ఆఫీస్ లేదు అసలు.
ఇప్పుడు మరి సాలరీ ఎట్లా వస్తుంది నీకు? ఏ అడ్రస్ మీద వస్తుంది సాలరీ?
సార్ ముందు బెంగళూరు నుంచి వస్తున్నాను, ముంబై అక్కడి నుంచి.
అదే చిన్న, ఇప్పుడు నీకైతే మామూలుగా హెడ్ ఆఫీస్ మీకు ఒకటి, నీకు అడ్రస్ తెలిసే ఉంటుంది ఏదో ఒకటి.
హైదరాబాద్ ఆఫీస్ లేదు ఈ.
అట్లా కాకుండా ఇప్పుడు నువ్వు చేస్తున్న కంపెనీ ఆఫీస్ ఎక్కడంటే ఏం చెప్తావు?
ఇప్పుడు మాకు ఆఫీస్ లేదన్న. ఇప్పుడు ఏంటంటే మా మేనేజర్, మా ఆఫీస్ లేదు.
ఆఫీసే లేదు.
మా మేనేజర్ ఒక్కనే ఉంటాడు.
ఆ, ఉమ్,
మా ఈకోఫీకి సపరేట్గా ఆఫీస్ లేదు.
ఏ- ఉమ్,
హిమాయత్ నగర్లో ఒక బిల్డింగ్ ఉంటుంది.
ఉమ్,
కో స్పేస్ వర్కింగ్ అని చెప్పి ఉంటుంది. అంటే అన్ని కంపెనీ, ఇప్పుడు నువ్వు కంపెనీ, నీ కంపెనీ తరఫున నువ్వు కూర్చుంటావు, ఒక రూమ్ నీకు సపరేట్గా.
ఉమ్,
నా కంపెనీ, నేను నా కంపెనీ రెండు పేసి ఒక రూమ్ ఇస్తారు నాకు. అట్లా అట్లా ఉంటే ఒక దాంట్లో మేనేజర్ కూర్చుంటాడు, అంతేగాని మాకు సపరేట్ ఆఫీస్ లేదు.
ఉమ్. సరే చిన్న, ఉండని కానీ ఏదో ఒకటి అడ్రస్ ఇప్పుడు ఎగ్జాంపుల్ నువ్వు ఎక్కడ పని చేస్తాను అంటే ఇక్కడ పని చేస్తాను, నీ ఆఫీస్ ఎక్కడ అంటే ఏదో ఒకటి చెప్పాలి కదా.
అదే నార్మల్గా కస్టమర్ హిమాయత్ నగర్ అని చెప్తా, కానీ ఆయన ఎట్లా అంటే ఆడ ఆఫీస్ అంటే ఇట్లా ఏముండదు, కంపెనీ ఆఫీస్ ఏం ఉండదు.
ఒక హాఫ్ అన్ అవర్లో నేను కాల్ చేస్తాను. ఇప్పుడు మీరు ప్రజెంట్ లేదు సార్, లేకపోతే వేరే దగ్గర.
ఏంటంటే ఫ్రెండ్స్, కన్జ్యూమర్ కోర్టులో ఇంత సపోర్ట్ చేస్తారని మేము అనుకోలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా విషయాలు తెలుసుకున్నాం మేము. ఏంటంటే friends, first of all consumer court మనం ఏదన్నా కేసు ఫైల్ చేయాలన్నా ఏది చేయాలన్నా ఒక లాయర్ని పెట్టుకోవాలనే అదేం లేదు, మీరు సొంతంగా కూడా చేసుకోవచ్చు. అక్కడ పోయిన తర్వాత మాకు అంటే చాలామంది ఏంటంటే ఆ లాయర్ని పెట్టుకోవాలి, లేకపోతే మనకున్న బిజీ లైఫ్లో ఇవన్నీ పట్టించుకోరు అన్నట్టుగా. ఏంటంటే సింపుల్గా చేసేయచ్చు. అది ఎట్లా అనేది నేను చెప్తాను. ఒకటి మనకు లాయర్ని పెట్టుకున్నాం అనుకో, ఫీజులు కట్టాలి, అవి కట్టాలి, ఇదంతా ఇక ఖర్చుతో కూడుకున్న పని. మనం కొంచెం ఏమంటారు శ్రద్ధ పెట్టి చేసినామంటే పెద్ద మ్యాటరే కాదు ఇదంతా. ఏం లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ <clears throat> మనకి ఏదైతే కేసు నడుస్తుందో ఆ కేసుకు సంబంధించినది ఇక మనం ఇప్పుడు ఎగ్జాంపుల్ మన బండి ఉంది కదా, బండి కొన్నప్పటి నుంచి ప్రతి డీటెయిల్ మనం కలెక్ట్ చేయాలన్నట్టుగా. ప్రతి డీటెయిల్ కలెక్ట్ చేసి మొత్తం ఫైల్ చేసి మన ఓన్గా ఆన్లైన్ త్రూ మనం వెళ్ళొచ్చు. ఇక మనకు కాదంటే లాయర్ని పెట్టుకుంటే మొత్తం వాళ్ళే చూసుకుంటారు. అర్థమైందా ఫ్రెండ్స్? ఇట్లా మొత్తం లాయర్ చూసుకుంటారు. ఇక్కడ ఏంటంటే చాలామంది ఎట్లా పట్టించుకోవాలంటే ఇక బిజీ షెడ్యూల్డ్ ఒకటి, పేదరికం ఒకటి, ఇక అట్లా మన వాళ్ళు ఏంటంటే చాలా నెగ్లెక్ట్, అంటే ఇక నెగ్లెక్ట్ అని కాదు, ఈ బిజీ షెడ్యూల్ లైఫ్లో కొంచెం ఆ విషయాన్ని పక్క పెడతారు ఇట్లాంటివి ఏమైనా జరిగినప్పుడు. నేనేం చెప్తున్నా అంటే మీరు మీ ఏరియా మీరు గూగుల్ చేసినా మీ ఏరియా కన్జ్యూమర్ కోర్టు ఎక్కడ వెళ్ళాలనేది తెలంగాణ స్టేట్ కన్జ్యూమర్ ఫోరం అని ఉంటుంది. ఏమంటారు, గూగుల్ చేస్తే మీకు ఆ నెంబర్ వస్తుంది. వాళ్ళని మీరు కాంటాక్ట్ అయితే మీకు అన్నీ అడుగుతారు. అడిగిన తర్వాత మీ ఏరియా అవన్నీ అడుగుతారు. అడిగిన తర్వాత మీకు డిస్టిక్లో అయితే డిస్టిక్, మీ ఏరియాకి సంబంధించి అక్కడ దగ్గర ఎక్కడైతే ఉంటుందో ఆ అడ్రస్కి వెళ్ళి మీరు ఏం చేయాలో వాళ్ళు పూర్తిగా చెప్తారు. మళ్ళీ అక్కడ కన్జ్యూమర్ కోర్టు అడ్రస్కి వెళ్ళిన తర్వాత కూడా మీరు లాయర్ని పెట్టుకుంటే లాయర్ని పెట్టుకోవచ్చు, లేకపోతే మీరు ఓన్గా కూడా చేసుకోవచ్చు. ఎట్లెట్లా చేసుకోవచ్చు, ఏమేమి కావాలి ప్రాసెస్ మొత్తం చెప్తారు ఫ్రెండ్స్, మొత్తం చెప్తారు. ఇక అది ఇది ఇంతే ఫ్రెండ్స్, సింపులే ఉంటుంది. కాకపోతే కొంచెం మనం టైం చేసి అంటే టైం పెట్టి చేసుకుంటే అన్ని పనులు అయిపోతాయి.
ఇక మేము చేయలేము పోలేము అనుకున్న వాళ్ళు లాయర్ని పెట్టుకుంటే వాళ్ళే మొత్తం చూసుకుంటారు అన్నట్టు, మనం కోర్టుకి వెళ్ళే పని లేకుండా.
లాయర్ పెట్టుకుంటే అయిపోతుంది.
ఉమ్.
కాకపోతే ఇది ఎట్లుందంటే పరిష్కారాలు తొందరగా ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు ఎగ్జాంపుల్ మాదే ఉందంటే వాళ్ళు ఏమంటారంటే నువ్వు కొత్త బండి కొనుక్కో ఇక, ఎందుకంటే ఇది ఏమంటారు ఈ కేసు కొలిక్కి వచ్చే వరకు కొంచెం టైం పడుతుంది, ఆ టైం లోపల నువ్వు బండి లేకుండా ఉండలేవు కాబట్టి కొత్త బండి కొనుక్కో అన్నారు. ఇదైతే మాకు చెప్పారు. మా అక్కడైతే మనకు ఫుల్ సపోర్ట్ చేసారు ఫ్రెండ్స్. మేము పోగానే అక్కడ ఉన్న వాళ్ళు అంటే కన్జ్యూమర్ కోర్టులో అక్కడ ఆ స్టాఫ్ ఉంటారు కదా, మేము మాట్లాడనీకనే గంటలు గంటలు టైం పట్టింది ఫ్రెండ్స్. మేము కన్జ్యూమర్ అంటే నాంపల్లి కన్జ్యూమర్ కోర్టు, ఇప్పుడు బండి ఈమె పేరు మీద ఉంది కదా, ఈ వీళ్ళ ఏరియాకి నాంపల్లి వస్తుంది అన్నట్టుగా.
ఉమ్.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ మమ్మల్ని ఇద్దరు కలిసిర్రు. ఇద్దరు కలిసి ఏ లాయర్ గేర్ అవసరం లేదు, మీరు సింపుల్గా చేసుకోవాలంటే ఇట్లా కూడా చేసుకోవచ్చు అని చెప్పి మాకు కొన్ని సలహాలు ఇచ్చారు.
సలహాలు ఇచ్చారు వాళ్ళు.
అక్కడ ఉండే ఎంప్లాయీలు కూడా పూర్తిగా సేమ్ అందరు ఒకటే విధానమైన ప్రాసెస్ చెప్పారు అన్నట్టుగా. ఒకళ్ళు ఒక్కొక్కటి చెప్పి అట్లా ఏం లేదు, ఎవరు ఏం చెప్పినా సేమ్ ప్రాసెస్ అదే ఉన్నది.
లాయర్ కూడా అవసరం లేదు ఫ్రెండ్స్. మనము కేసు పెట్టినామంటే అది డీల్కి వచ్చినప్పుడు
ఇక మీరు బిజీ షెడ్యూల్లో ఉంటే లాయర్ని పెట్టుకోవాలి. లాయర్ని పెట్టుకుంటే వాళ్ళకి ఫీజు అవుతుంది చూడండి. మళ్ళీ ఏంటంటే ఇక ఇలా కొంచెం ఉంటుంది ఫ్రెండ్స్, ఫైల్ చేసే మనం ప్రతి ఎవిడెన్స్ని ఫైల్ చేయడానికే కొంచెం ఉంటుంది కథ. ఇక దాన్ని కేసు ఫైల్ చేసేది అవన్నీ ఉంటాయి. కేసు ఫైల్ చేసేది ఉంటుంది. ఒకటి మన దగ్గర ఉంచుకోవాలట, ఒకటి మనం పంపించాలట అంటే వాళ్ళకి అపోజిట్ పర్సన్కి, ఇంకో 3 కోట్ల సబ్మిట్ చేయాలి. ఒక్కొక్కటి మొత్తం ఒక బుక్ లాగా <laughs> ఉంటుంది ఫైలు. ఫైల్ అంటే మామూలుగా ఉండదు. ప్రతి చిన్న చిన్న ఎవిడెన్స్ కూడా మనం పెట్టాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను మొన్న ఒక వీడియో తీసి యూట్యూబ్లో పెట్టిన, ఆ వీడియో కూడా పెన్ డ్రైవ్లు వేసి ఇవ్వాలన్నట. పెన్ డ్రైవ్లు వేసి మా బండి కొన్నప్పటి నుంచి ఈఎంఐలు ఎన్ని కట్టినాం, ఈఎంఐలు ఎన్ని పెండింగ్, ఎన్ని కట్టలేదు.
మళ్ళీ ఎందుకు కట్టలేదు ఆయన, ఏం హెల్త్ ఇష్యూ వచ్చింది.
ఇప్పుడు నాకు డాక్టర్ ఇష్యూ ఉంది. ఆ డాక్టర్ ఇష్యూ వచ్చినప్పుడు నాకు వాళ్ళు కాంటాక్ట్ అయ్యారు. కాంటాక్ట్ అయినప్పుడు మేము ఏమంటారు స్లిప్పులు పెట్టాం అన్నట్టుగా. ఆ స్లిప్పులు పెట్టినట్టు కూడా మీరు అందులో సబ్మిట్ పెట్టాలి. అంటే ఇట్లాంటివన్నీ వాళ్ళు చెప్తారు అన్నట్టుగా. మనం ప్రతి ఒక్క పాయింట్ టు పాయింట్ అన్నీ సబ్మిట్ చేయాల్సి వస్తుంది. ఓకేనా? సబ్మిట్ చేసిన తర్వాత ఇక తర్వాత వాళ్ళని పిలిపించి మనల్ని ఇక వాదోపవాదాలు ఉంటాయి కదా, అవన్నీ జరుగుతాయి అన్నట్టుగా. ఇక మేము కన్జ్యూమర్ కోర్టుకి వెళ్ళిన తర్వాత అయితే మనం దూరం ఉంటే కొండ పెద్దగా పడుతుంది ఫ్రెండ్స్, దగ్గరకు పోయే కొద్దీ చిన్న చిన్నగా అయిపోతుంది. సింపుల్ లాజిక్ ఇది. కన్జ్యూమర్ కోర్టు అంటే ఎవరికైనా ఏమైనా జరిగితే మీరు చేయవచ్చు, కొంచెం టైం తీసుకుంటే ఏ పనులైనా అవుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? అంటే ఎవరికైనా ఏమన్నా అన్యాయం జరిగితే మీరు కన్జ్యూమర్ కోర్టుకి వెళ్ళొచ్చు. ఓకేనా? ఇదైతే మేము చాలా సింపుల్గా, వాళ్ళు మాకెంత సింపుల్గా అంటే మేము గంటలు గంటలు కష్టపడితే ఇంత సింపుల్ ఏమంటారు సింప్లిఫై చేసి చెప్పారు అన్నట్టుగా మాకు. ఓకేనా ఫ్రెండ్స్?
ఇక లాయరు అవి ఇవి అంటే మనకు ఖర్చులు వస్తాయి ఫ్రెండ్స్, ఉన్న వాళ్ళు పెట్టుకోవచ్చు.
ఇది ఫ్రెండ్స్ ముచ్చట. ఇక మనం రేపైతే ఒక వీడియో సింపుల్ అంటే నార్మల్ వీడియో వస్తుంది. రేపు సండే కాబట్టి సండే రేపు ఏముండదు. ఇక మనం ఇక కేసు ఎట్లా ఎట్లా ఫైల్ చేస్తాం, ఏమేమి చేస్తాం అనేది తర్వాత వీడియోలో వస్తుంది. ఇక రేపైతే నార్మల్ వీడియో వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? మీ అందరైతే ఇక వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఓకేనా? తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఎందుకంటే ఇట్లాంటి విషయాలు చాలామందికి తెలియాలి, చాలామంది పట్టించుకోరు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకు ఫ్రెండ్స్, మీరు గూగుల్ చేసిరనుకో, మీరు డైరెక్ట్ మీ మొబైల్ నుంచి కూడా కేసు ఫైల్ చేయొచ్చు. ఓకేనా? డైరెక్ట్ మీ మొబైల్ నుంచి కూడా కేసు ఫైల్ చేయొచ్చు. ప్రతిదీ మీరు గూగుల్ చేసి, జస్ట్ గూగుల్ చేసినంటే మీకు ప్రతిదీ మీకు గూగుల్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎక్కడ పోకుండా కూడా మీ అన్ని పక్కా ఎవిడెన్స్ మీ దగ్గర ఉన్నాయంటే మీరు మొబైల్ నుంచి కూడా దీన్ని కేసు ఫైల్ చేసి ఏమంటారు కన్జ్యూమర్ ఫోరంలో చేయవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వీడియో. ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా అందరికి ఉపయోగపడే వీడియో ఇది. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటిదాకా మీకు Kirrak Kaka, tata, bye bye, see you, enjoy.
Bye friends.